Praise Lord, good morning. అందరూ బాగున్నారు కదూ? మీ అందరూ బాగుండాలని మీ అందరి కొరకు ప్రతిదినము ప్రార్థిస్తూ ఉన్నాం. ఈరోజు దేవుని వాగ్దానంగా పరిశుద్ధ గ్రంథాలు తెరిచి కీర్తన 12 5వ చరణాన్ని మనం చూస్తే, బాధపడు వారికి చేయబడిన బలత్కారమును బట్టి దరిద్రుల నిట్టూర్పును బట్టి నేనిప్పుడే లేచెదను, రక్షణను కోరుకొను వారికి నేను రక్షణ కలుగజేసెదనని యెహోవా సెలవిచ్చుచున్నాడు. ప్రియులారా, చదవబడినటువంటి లేఖన భాగాన్ని మనం చూసినట్లయితే, బాధింపబడు వారికి చేయబడినటువంటి బలత్కారాన్ని బట్టి, నిట్టూర్పులు విడిచినటువంటి నిట్టూర్పును బట్టి నేను ఇప్పుడే లేచెదను అని దేవుడు తెలియజేస్తా ఉన్నాడు. ఆయన ఇప్పుడే నీ యొక్క బాధను, నీ దుఃఖాన్ని, నీకున్నటువంటి పరిస్థితులను చూచి ఆయన లేచేవాడుగా ఉన్నాడు. ఆయన మౌనంగా ఉండేవాడు కాదు. నీ బాధను చూస్తూ, నీ కన్నీటిని చూస్తూ, నీ వ్యధను చూస్తూ ఆయన సైలెంట్గా ఉండేటువంటి దేవుడు కాదు. కానీ ఆయన నీ బాధలను, నీ నిట్టూర్పులను, నీ కన్నీటిని చూచి ఆయన లేచి నీకు ఆదరణనిచ్చేటువంటి వాడు, నీకు కంఫర్ట్ని ఇచ్చేటువంటి వాడు. నా రక్షణ కోరుకొని వారికి నేను చూపించేదని అన్నాడు. రక్షణను కోరుకోవాలి. చాలామంది అనుకుంటారు దేవుడే మార్చేయచ్చు కదండి వారిని అందరినీ కూడా అని అనుకుంటారు. కానీ దేవుడు ఆయన రక్షణను నీ ఎదుట ఉంచుతాడు. నేడు మరణమును జీవమును నీ ఎదుట నేను ఉంచి ఉన్నానన్నాడు. ఏది కావాలో కోరుకోవాల్సినటువంటి చాయిస్ నీకే ఇచ్చాడు దేవుడు. కనుక ప్రియమైన సంగమా, మన జీవితాల్లో దేవాది దేవునికి మనల్ని అప్పగించుకుని మనం మొర్రపెట్టినప్పుడు ఆయన మన బాధల నుండి, మన కన్నీటి నుండి, మన చుట్టూ ఉన్నటువంటి పరిస్థితుల నుంచి ఆయన విడిపించి మనల్ని బలపరిచేవాడు. ఆయన లేచి నీ పక్షంగా జోక్యం చేసుకునేవాడు. నీ కార్యాల్లో ఆయన పరిశుద్ధమైన జోక్యం కలిగించుకునేవాడు. నీ యొక్క ప్రార్థనకు ఆయన స్పందించేటువంటి వాడుగా ఆయన ఉన్నాడు. నీ కన్నీటి ప్రార్థనకు ఆయన స్పందించి లేచి తన సింహాసనం మీద నుంచి దిగి వచ్చి నీకు సహాయము చేయడానికి ఆయన వస్తాడు. ఎంత గొప్ప వాగ్దానం! దేవుడు మన జీవితాల్లో మన బాధను, మన కన్నీటిని తుడవడానికి ఈ లోకానికి వచ్చాడు. ఆయన ఉన్నతమైనటువంటి స్థానాన్ని విడిచిపెట్టి, ఆయన మహోన్నతుడైన దేవుడైనప్పటికీ ఆ మహోన్నతమైనటువంటి స్థానమును విడిచి ఈ లోకానికి వచ్చింది నీ యొక్క ప్రతి బాష్ప బిందువును, నీ కన్నీటిని, నీ నిట్టూర్పులను తుడిచివేయడానికి. కనుక ప్రభు వైపు చూచి ఆయనకు మొరపెట్టినప్పుడు ఆయన మన బాధను, మన నిట్టూర్పులను ఆయన విడిచి తుడిచి మనలను నూతనమైనటువంటి కృపలో నడిపించేవాడు. కనుక ఈ వాగ్దానము చేత మన హృదయాలను బలపరుచుకుని ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు. నీ ప్రియబిడ్డలని చేతులకు అప్పగిస్తూ ఉన్నాం. నీ సన్నిధి వారితో ఉంచండి. ఇదిగో నీవు బాధపడు వారిని చూచి లేచేటువంటి దేవుడిగా నీవు ఉన్నావు. నన్ను నీ రక్షణను వారికి చూపించేవాడుగా నువ్వు ఉన్నందుకు నీకు స్తోత్రాలు. నీ బిడ్డలను నీ రక్షణతో అలంకరించి నీ కృపతో వర్ధిల్ల చేసి దీవించి నడిపించండి. సమస్త మహిమ నీకే ఆరోపిస్తూ యేసు నామమున అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.